హాయ్ ఫ్రెండ్స్, మనము ప్రతిరోజు ఇది చేయడం వలన యజ్ఞము చేసిన ఫలితము మనకు దక్కుతుంది. కొంచెము అన్నము, కొంచెం బెల్లము, రెండు చుక్కలు నెయ్యి తీసుకొని మనము అగ్ని దేవునికి ఐదు ఆహుతులను సమర్పించాలి. మనకు ఏ దైవమైతే ఇష్టమో ఆ దేవుని మంత్రాన్ని ఐదు సార్లు స్మరించుకుంటూ ఆ ఐదు సార్లు ఆహుతును సమర్పించాలి. ఇలా చేయడం వలన పంచభూతాలకు మనము ఆహారాన్ని ప్రసాదించిన వాళ్ళము అవుతాము. ఇది యజ్ఞముతో సమానము. ఈ యజ్ఞము చేయగా మిగిలిన అన్నమును భుజించితే సజ్జనులు పాపకర్మాల నుంచి ముక్తిని పొందుతారు. కేవలం తన కోసమే వండుకుంటాడో తింటాడో అతడు పాపమును తింటాడు. ఇలా మనము చేయడం వలన ఐదు పంచభూతాలను మనము అన్నం పెట్టిన వాళ్ళ ఫలితం మనకు దక్కుతుంది. Please like, share, subscribe. Thank you friends.